అందరికీ నమస్తే, మీరందరూ ఎలా ఉన్నారు? నా పేరు Roopa, welcome back to my channel. So మేము సింగపూర్లో ఉంటాం అనమాట. సింగపూర్లో ఈ అట్రాక్షన్ పేరు fountain of wealth. Fountain of wealth wish fountain అని ఇది సిటీ సెంటర్లో ఉందన్నమాట. ఇక్కడికి వెళ్ళడం కూడా చాలా ఈజీ. సింగపూర్ ఎంఆర్టీ అంటారు, మెట్రో స్టేషన్ లాగా. అక్కడ ప్రామినేడ్ అని ఒక ఎంఆర్టీ స్టేషన్ ఉంటుంది, సర్కిల్ లైన్ అంటే ఎల్లో లైన్లో. అక్కడ దిగి సన్టెక్ సిటీ ఎగ్జిట్ సి తీసుకొని సన్టెక్ సిటీ దగ్గరికి వెళ్తే మనం ఒక సన్టెక్ సిటీ ప్లాజాకి వస్తాం అనమాట. సింగపూర్లో సన్టెక్ సిటీ అంటే చాలా ప్రామినెంట్ ప్లేస్ అనమాట. ఐదు పెద్ద పెద్ద బిల్డింగ్స్ మధ్యలో ఈ ఫౌంటైన్ని కన్స్ట్రక్ట్ చేశారు. చాలా పెద్ద fountain and world's largest fountain అని కూడా అంటారు దీన్ని. వన్స్ మనం సన్టెక్ సిటీ మాల్స్ దగ్గరికి వెళ్ళినాక రోడ్ లెవెల్ నుంచే మనకి ఫౌంటైన్ బయటికి కనిపిస్తూ ఉంటుందన్నమాట ఇలాగా. సో ఈ అట్రాక్షన్ ఫ్రీ అట్రాక్షన్ కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు పైన పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఆ ఐదు బిల్డింగ్స్ మధ్యలో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు ఈ పెద్ద విష్ ఫౌంటైన్ని. దీన్ని ఫెంగ్షుయి అంటారు కదా, చైనీస్లో ఫెంగ్షుయి అనేది చాలా మన వాస్తు శాస్త్రం ఎలా ఉంటుంది అలాగే వాళ్ళు ఫెంగ్షుయిని నమ్ముతారు. ఆ ఫెంగ్షుయి పద్ధతుల్ని ఉపయోగించే ఈ విష్ ఫౌంటైన్ని కన్స్ట్రక్ట్ చేశారనమాట. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన చేతిలో ఐదు వేళ్ళు ఉంటాయి కదా, ఆ ఐదు వేళ్ళు మధ్యలో అంటే మన చేతుల్లోని మన లక్, మన హ్యాపీనెస్, ఇంకా వెల్త్, ప్రాస్పెరిటీ అంతా మన చేతుల్లోనే ఉంటుంది అని దాని అర్థం అనమాట. మనం ట్రైన్ నుంచి బయటకు దిగిన వెంటనే ఈ షాపింగ్ మాల్ దగ్గరికి వస్తాం అనమాట. ఇది ఇది ఫస్ట్ లెవెల్, లెవెల్ వన్ అనమాట. సింగపూర్లో గ్రౌండ్ లెవెల్ని లెవెల్ వన్ అంటారు. సో ఈ లెవెల్ వన్ ఏరియాలో అబ్జర్వేషన్ ఏరియా, ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా ఉంటాయి. కూర్చొని కూడా మనం ఫౌంటైన్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియానే వ్యూయింగ్ డెక్ అనమాట. ఇక్కడ నుంచొని చాలా మంది ఫుల్ ఫౌంటైన్ వ్యూ చూస్తూ ఉంటారు. మనం అందరూ హిందీ సినిమా క్రిష్ మూవీ చూసాం కదా, హృతిక్ రోషన్ చేసిన సినిమా క్రిష్ మూవీ ఉంది కదా, ఆ మూవీలో హృతిక్ రోషన్ అంటే క్రిష్ ఈ ఫౌంటైన్ మీదే పైన ఎక్కి నుంచొని చూస్తూ ఉంటాడు అనమాట. అబ్జర్వేషన్ డెక్ నుంచి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం విష్ ఫౌంటైన్ లోపలికి వెళ్ళడానికి బేస్మెంట్ లెవెల్కి రావాలన్నమాట. ఫైవ్ షాపింగ్ మాల్స్ అంటే office buildings cum shopping malls అన్నాను కదా సన్టెక్ సిటీ, ఆ బిల్డింగ్స్ బేస్మెంట్కి వస్తే అక్కడి నుంచి ఒక ఎంట్రన్స్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా, అదే ఎంట్రన్స్ పాయింట్ అనమాట. ఫ్రీ ఎంట్రన్స్, కానీ కొన్ని టైమింగ్స్ ఉంటాయి దానికి. ఆ టైమింగ్స్ లోనే మనని లోపలికి అలో చేస్తారనమాట. ఇలా జస్ట్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళానో లేదో మొత్తం గాలి అనమాట. ఇమీడియట్ గా మన తెలుగు సాంగ్ గుర్తొచ్చి పాడుకున్నాను అనమాట. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి. అమ్మో మళ్ళీ కాపీ రైట్ స్ట్రైక్ వస్తుందేమో, సో అందుకే ఎంతకన్నా ఎక్కువ పాడలేను. మీలో ఎవరైనా సింగపూర్కి రావాలని అనుకుంటే తప్పకుండా ఈ విష్ ఫౌంటైన్ దగ్గరికి రండి. చాలా మంచి ప్లేస్, చాలా happy vibes and positive vibes ఉంటుందన్నమాట ఇక్కడ. నార్మల్గా మనం వాటర్ బాడీస్ అంటే రివర్ దగ్గరికి కానీ ఏదైనా సీ దగ్గర కానీ బీచ్ పక్కన వెళ్ళి కూర్చుంటే మనకి ఎంత హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. సేమ్ టు సేమ్ నాకు ఇక్కడికి వస్తే కూడా అదే ఫీలింగ్ కలిగిందనమాట. మీరందరూ కూడా సింగపూర్కి వస్తే తప్పకుండా ఈ ఏరియాని ప్లాన్ చేయండి. అండ్ ఇక్కడికి రావాలంటే ట్రైన్ కనెక్షన్ చాలా ఈజీ అనమాట. ఇది సిటీ లిమిట్స్లోనే ఉండడం వల్ల, because ఈ అట్రాక్షన్ ఎల్లో లైన్లో ఉందన్నమాట. సో ఎల్లో లైన్లోనే స్టేడియం అని ఒక అట్రాక్షన్ ఉంది. ఈ ఫౌంటైన్ ఆఫ్ వెల్త్ చూడొచ్చు. ప్లస్ ఇది కాకుండా ఫ్లైయర్, సింగపూర్ ఫ్లైయర్ కూడా చాలా దగ్గర. అండ్ సేమ్ ఎల్లో లైన్లోనే మరీనా బే శాండ్స్కి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో సరిగ్గా ప్లాన్ చేసుకున్నారంటే ఇవన్నీ ఒకే రోజులో మొత్తం కవర్ చేయొచ్చు అనమాట. సో మీకు ఏదైనా డౌట్స్ వస్తే మీరు కమెంట్ సెక్షన్లో రాయండి, తప్పకుండా నేను దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఇన్నర్ ఫౌంటైన్ అనమాట. ఈ ఇన్నర్ ఫౌంటైన్ దగ్గర మనం ఒక చేయి పెట్టి క్లాక్ వైజ్ డైరెక్షన్లోని మూడు సార్లు తిరుగుతూ మనకి మన హెల్త్ బాగుండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, లేకపోతే మనం చేసిన బిజినెస్లో మనకి బాగా ప్రాస్పెరిటీ ఉండాలి, అబెండెన్స్ ఆఫ్ వెల్త్ కావాలి, ఇలాంటి ఏం కావాలంటే అవి కోరుకోవచ్చు. ఇక్కడ ఫెంగ్షుయి పద్ధతిలో వాటర్ని వాళ్ళు చాలా నమ్ముతారనమాట. వాటర్కి చాలా మెమరీ ఉంది అని వాళ్ళు బిలీవ్ చేస్తారు. ఈ మధ్య రీసెర్చ్లో కూడా వాటర్కి చాలా మెమరీ పవర్ ఉంది అని ప్రూవ్ అయింది కదా. సో ఇలాగా విష్ ఫౌంటైన్ చుట్టూరు మూడు సార్లు తిరుగుతూ మనకేం కావాలో అది కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుందని వాళ్ళ నమ్మకం అనమాట. సో నేను కూడా ఏదో సీరియస్గా కోరుకుంటున్నాను. మనం ఏం కోరుకున్నామో అది వేరే వాళ్ళకి చెప్తే విష్ ఫుల్ఫిల్ అవ్వదంటారు కదా. సో అందు గురించి మీ అందరితో షేర్ చేసుకోలేను. ఇక్కడ కొంచెం మంది చైనీస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ మూడు సార్లు తిరిగిన తర్వాత ఆ వాటర్ని తీసుకొచ్చి వాళ్ళ బ్యాగ్లో వేసుకున్నారనమాట. మన బ్యాగ్లో డబ్బులు అలాంటివి ఉంటాయి కదా, దాన్ని ప్రా దాన్ని ఇంకా ప్రాస్పరస్ చేస్తుందని వాళ్ళ నమ్మకం ఏమో అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం బేస్మెంట్ లెవెల్లో ఉన్నాం కదా, ఈ బేస్మెంట్ లెవెల్ నుంచి పైకి ఎక్కడానికి మాల్ లోపల నుంచి ఒక స్పైరల్ స్టేర్ కేస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఎక్కుతున్నాను కదా, ఆ స్పైరల్ స్టేర్ కేస్ నుంచి వస్తే మనం రోడ్ లెవెల్కి వచ్చేస్తాం అనమాట. నేను ఈ వీడియో ఫస్ట్లో చెప్పాను కదా ఒక అబ్జర్వేషన్ డెక్ ఉంటుందని. సో ఈ స్టేర్ కేస్ నుంచి వెళ్తే మనం ఆ అబ్జర్వేషన్ డెక్కి రీచ్ అవుతాం అనమాట. అక్కడ నుంచి మనకి ఫౌంటైన్ ఫుల్ వ్యూ కనిపిస్తుంది అనమాట. Night time laser show, sound అదన్నీ పెట్టి మంచి మ్యూజిక్తో లేజర్ షో ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ప్లీజ్ టేక్ కేర్.